హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ వ్లాగ్ చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వ్లాగ్ వచ్చి ఇది వచ్చి సండే రోజు అండి. వీడియో పెట్టడానికి కొంచెం లేట్ అయింది, ఊరు వెళ్ళాల్సి వచ్చిందనమాట. ఇంకొచ్చేసరికి కొంచెం లేట్ అయింది. ఇది వచ్చి ఇంకా సండే రోజు సాయంత్రం 4 అయితే అవుతుంది. ఇంక ఈయనకైతే టీ అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా పొద్దున్నుంచి లంచ్కి అయితే మజ్జిగ చారు చేసి కోడిగుడ్డు అట్లయితే వేసుకున్నాం అనమాట. అంటే చేప అయితే తీసుకొచ్చారు, కర్రీ ప్రిపేర్ చేద్దామంటే ఈయనను రాహుల్ బయటకు వెళ్తారనేసి అని, ఇంకా దేవి నేనే కాబట్టి సాయంత్రం చేయొచ్చులే అని చెప్పి ఇంకా కొంచెం బద్ధకంగా అనిపించి మజ్జిగ చారు చేసేసి ఆమ్లెట్లు అయితే వేసుకొని తినేసామన్నమాట. ఇంక ఇది వచ్చి సాయంత్రం టైంలోనే ఇంకా టీ అయితే పెట్టాను. ఇంకా టీ పెట్టేసి ఇంక ఈయనకైతే టీ ఇచ్చేసి నేను కూడా టీ తాగుతున్నాను. ఇంకా తర్వాత చేపలు తీసుకొచ్చారు కదా, ఇంకా కర్రీ ప్రిపేర్ చేద్దామని చెప్పి ఉల్లిపాయలు అవి అయితే కట్ చేస్తున్నాను అనమాట. చేపలు అయితే ముందే క్లీన్ చేసేసి పసుపు, ఉప్పు, కారం వేసేసి పక్కనైతే పెట్టేసాను అనమాట. ఇంక ఇప్పుడైతే ఉల్లిపాయలను అయితే కచ్చాపచ్చాగా మిక్సీ అయితే పెట్టాను. చింతపండు గుజ్జు కూడా తీసి పక్కనైతే పెట్టాను అనమాట. ఇంకా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని కర్రీకి తగినంత ఆయిల్ అయితే వేస్తున్నాను. నాన్ వెజ్ అనేసరికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది కాబట్టి ఇంకా కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే వేసాను అనమాట. ఇంకా ఉల్లిపాయలను అయితే కచ్చాపచ్చాగా కొంచెం మిక్సీ పట్టేసి వేస్తున్నాను. ఇందులోని వేసుకుంటే మెంతులైనా వేసుకోవచ్చు, మెంతు పొడైనా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను మెంతు పొడి ఉంటే ఇంకా కొంచెం మెంతు పొడి అయితే వేసాను అనమాట. ఇలా మెంతులు వేసుకోవటం వల్ల కూడా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా ఉల్లిపాయ కూడా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం జీలకర్ర కూడా కలిపిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇంక ఇలా వేయించుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ కలిపేసుకున్న చేప ముక్కలు కూడా వేసుకొని ఒక్క నిమిషం పాటు మగ్గించుకోవాలి. ఇప్పుడైతే ఈ చేపల కూరలో ఇలా ఉల్లిపాయ వేయించుకొని, మసాలా వేయించుకొని, ఈ చేపలు ఇవన్నీ ఒక్కోటి ఒక్కోటి వేసుకుంటున్నాం. కానీ ఇదివరకు రోజుల్లోనైతే మొత్తం అన్నీ కూడాను చక్కగా కలిపి పెట్టేసేవారు అనమాట. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇంకా అందులోనే ఆయిల్ కూడా వేసేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలని ఇవి కూడా వేసేసుకొని చేపలు ఉప్పు, కారం, పసుపు, చింతపండు పులుసు ఇవన్నీ కూడా ఒకసారి వేసేసుకొని చక్కగా స్టవ్ మీద పెట్టేసుకొని కర్రీ ఉడికేంత వరకు చక్కగా అలా వదిలేసేవారు అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుండేది. అమ్మమ్మలు, నానమ్మలు ఇలాగే ప్రిపేర్ చేసేవారు. నాకు అందుకే అమ్మమ్మ, నానమ్మ చేసే చేపల కూరలు అంటే చాలా ఇష్టం. అమ్మమ్మ చేసే అయితే కొంచెం స్పైసీగా ఉండి బాగుంటాయి. నానమ్మవి కూడా చాలా బాగుంటాయి అన్నమాట కర్రీస్ అయితే. వాళ్ళు ఇలాగే పాతకాలం వంటలు చేస్తారు కదా, టేస్ట్ చాలా బాగుంటాయి. ఇంకెక్కడైతే ఈ మసాలా కూడా వేగిన తర్వాత చేపలు కూడా మగ్గించుకున్న తర్వాత చింతపండు పులుసు, పసుపు, ఉప్పు, కారం ఇవన్నీ కూడా వేసేసుకొని ఇంకా కర్రీ అయితే ఉడికించుకోవాలి. చింతపండు పులుసు అయితే సరిపడా తీసాను. అయితే మామిడికాయ కూడా ఉంది కదా, మామిడికాయ కూడా వేద్దామని చెప్పి చింతపండు పులుసు కొంచెం తగ్గించేసి మామిడికాయ కూడా వేసాను అనమాట. మామిడికాయ కూడా వేసుకుంటే కొంచెం చింతపండు పులుసు తగ్గించుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంక ఇందులోనే కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఇవి కూడా వేసేసుకొని కర్రీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా చేపల కూరలు ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఇలా చేపలతో పాటు బెండకాయ వేసుకున్నా బాగుంటుంది, ములక్కాయ అని, ఇంకా టమోటా ఇవన్నీ కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఇక్కడైతే చింతపండు పులుసు కొంచెం కర్రీలో వేసేగా ఇంకొంచెం ఉంది కదా, ఇంకా దాన్ని అయితే స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని కొంచెము ఆయిలును పసుపు వేసుకొని ఈ చింతపండు పులుసుని దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటే మనం పొద్దున్నే లంచ్ బాక్సులకైనా మామూలుగా ఎప్పుడైనా తినాలనిపించినా చక్కగా వేడన్నంలోని తాలింపు పెట్టేసుకొని కొంచెం చింతపండు పులుసు కూడా కలిపేసుకుంటే చక్కగా పులిహోర చాలా బాగుంటుంది. ఇలాగా రెడీ చేసి పెట్టేసుకున్న అప్పటికప్పుడు చింతపండు పులిహోర సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. ఇంకో పక్కన అయితే కర్రీ అయితే ఉడుకుతుంది. ఇంక ఈ పక్కనైతే ఈ చింతపండు కూడా కొంచెం దగ్గర పడుతున్నప్పుడు కొంచెం రుచికి తగినంత సాల్ట్ కూడా వేసేసి ఇంకెక్కడైతే ఇంకొంచెం దగ్గర పడేంత వరకు అయితే ఉడికించుకోవాలి. చింతపండు పులుసు ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే అక్కను అక్కాళ్ళ చిన్నమ్మాయి ఇద్దరు కూడా వచ్చారనమాట. అంటే కిరణ్కి ఒక వారం రోజులు హోమ్ సిక్ సెలవులు అయితే ఇచ్చారు. అయితే వాళ్ళ అక్కని చూడాలనిపిస్తుంది అని చెప్పి వాళ్ళ అక్క దగ్గరికి వెళ్దామని ఇంకా పొద్దున్న బయలుదేరి భీమవరం అయితే వెళ్ళారు. ఇంకా సాయంత్రం అయితే ఇటు వచ్చారనమాట. ఇంకా వచ్చేసరికి ఏం ప్రిపేర్ చేస్తున్నానా అని కిరణ్ అయితే నా దగ్గరికి వచ్చి చూస్తుందనమాట. ఇంకా అక్కడికైతే మంచినీళ్ళు ఇచ్చేసి ఇంకా కూర్చొని మాట్లాడుకుంటున్నాము.
కిరణ్ వచ్చేటప్పుడు ఇంకా పిల్లలు ఉన్నారు కదా, ఇంకా దానికి కూడాను చాక్లెట్స్ అని, జామ్ అని, లాలీపాప్స్ ఇవైతే తీసుకొచ్చిందనమాట. ఇంకా పిల్లలకి ఇచ్చి అది కూడా తింటుంది. ఇంకా భోజనం టైం అయితే ఫిష్ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. కిరణ్కి ఏంటంటే నూడిల్స్ అంటే చాలా ఇష్టము. నూడిల్స్ తెప్పించమనేసి అంటే ఇంకా తెప్పించాను. అయితే నూడిల్స్ తినకూడదు, కానీ పాపం హాస్టల్ ఫుడ్ వాళ్ళకి కూడా నోరు చప్పబడిపోయి ఉంటుంది. ఇంటి ఫుడ్కి హాస్టల్కి కొంచెం తేడా ఉంటుంది కదా. ఇంకా చదువుల గురించి వాళ్ళకి తప్పట్లేదు. ఇంకా పోన్లే అనేసి అని నూడిల్స్ అయితే తెప్పించాను. ఓకేనండి, ఇవాళకి వీడియో అయిపోయింది. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.